ఈరోజు దేశ ప్రజలంతా మతం గురించి మాట్లాడుకునేటట్టు చేస్తుంది తప్ప ఏ ప్రభుత్వాలు ఏం చేసినాయి అనేటటువంటిది మాత్రం చూసే పరిస్థితి లేదు. దేశంలో ఇప్పుడు కొంత ఒక పార్టు కొన్ని ఎలక్షన్స్ జరిగినాయి. ఆ ఎలక్షన్స్ జరిగినటువంటి రాష్ట్రాల్లో బీజేపీ ఓటమి ఖాయమైంది. ఆ ఖాయం కావడంతో నరేంద్ర మోడీ ఆయనకి ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు దేశ ప్రజలందరినీ రెచ్చగొట్టేటటువంటి పనిచేస్తూ ఉన్నాడు. ఈరోజు బహిరంగంగానే చెప్తుండు, హిందువులకు సంబంధించినటువంటి డబ్బులు మొత్తం తీసుకుపోయి పుస్తకాలు అమ్మి ఈరోజు వాటి అన్నింటినీ ముస్లింల కోసం ఖర్చు పెడతారని చెప్పేసి ఒక దేశ ప్రధాని ఆ పద్ధతుల్లో మాట్లాడుతూ ఉన్నాడు. అట్లాగే ఇదొక్కటే కాదు, మణిపూర్లో మనం చూసినాము, అక్కడ ఉన్నటువంటి రెండు గిరిజన తెగలను రెచ్చగొట్టి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునేటట్టుగా చేశారు. ఆ రాష్ట్రంలో ఈరోజు ఉన్న ఆ ప్రజలందరూ బాగా వ్యతిరేకించడంతో ఆ రాష్ట్రంలో బీజేపీ పోటీ కూడా చేసేటటువంటి పరిస్థితులు లేకుండా పోయింది. ఒరిస్సాలో కూడా అదే రకమైనటువంటి ప్రయత్నం చేశారు, హిందూ ముస్లింలను రెచ్చగొట్టేటటువంటి పని చేశారు. ఈ రకంగా దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా ప్రజలను ప్రశాంతంగా ఉండనీయకుండా వాళ్ళని ఏదో ఒక సెంటిమెంటుకు రెచ్చగొట్టి ఆ సెంటిమెంట్ను ముందలకేసి ఈరోజు ఓట్లు దండుకోవాలనేటటువంటి ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉంది. ఈ తరుణంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్టీలు కలిసి ఇండియా కూటమిగా ఏర్పడి ఈ ఇండియా కూటమి ద్వారా దేశ ప్రజలకు రక్షణ కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ను బలపరిచేటటువంటి పనిచేస్తాయను. ఆయా రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినటువంటి రాష్ట్రాల్లో ఇండియా కూటమి ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అంతా విశ్వసిస్తూ ఉన్నారు. ఈరోజు మాకు ప్రత్యామ్నాయం ఇండియా కూటమి తప్ప ఈ బీజేపీ కాదు. కాబట్టి మా బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే మరి ఈ దేశాన్ని మొత్తం తాకట్టు పెట్టేస్తుంది అనేటటువంటి పద్ధతుల్లో ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా అనేక రకాల ప్రయత్నాలు బీజేపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అనేక రకాల తగాదాలు క్రియేట్ చేయడానికి, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవన్నీ ఏం పట్టించుకోకుండా ప్రజలు కూడా ఇండియా కూటమిని బలపరచాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా వంశీచంద్ రెడ్డి గారు, అట్లాగే డికే అరుణ, తర్వాత మన్నే శ్రీనివాసరెడ్డి వీళ్ళు ప్రధాన పోటీదారులుగా ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన దాంట్లో గత ఉగాన్నేమో 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడూ మహబూబ్నగర్ అంశాలను ప్రస్తావించకుండా పార్లమెంట్లో ఎలాంటి ప్రశ్నోత్తరాల సమయంలో కూడా మన జిల్లాకు సంబంధించినటువంటి ఏ ఒక్క విషయాలు కూడా మాట్లాడనటువంటి వ్యక్తి పోటీలో ఉన్నాడు. అట్లాగే చాలా కాలం పాటుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసింది, తర్వాత బీజేపీలోకి వచ్చింది అరుణ. ఆమె మీద మాకేం వ్యక్తిగతమైనటువంటి ద్వేషం ఏం లేదు. కానీ ఆమె పోటీ చేస్తున్నటువంటి పార్టీ మాత్రం ఈరోజు దేశాన్ని సర్వనాశనం చేసింది, కార్మిక హక్కులను తాకట్టు పెట్టింది, కార్మిక హక్కులు కాలరాసేటటువంటి పార్టీ అది. అందుకనే మేము బీజేపీని వ్యతిరేకిస్తున్నాం. ఆమెకు కూడా ఓట్లు వేయకూడదు, ప్రజలు ఆమెకు సపోర్ట్ చేయకూడదు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇండియా కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థి వంశీచంద్ రెడ్డి ఈరోజు ఆయన కూడా గతంలో విద్యార్థి సంఘం నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చిండు, కింది స్థాయి నుండి ఎదిగినటువంటి వ్యక్తి. ఈరోజు ఇంతకుముందు ఎమ్మెల్యేగా కూడా పనిచేసిండు. ఆ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి సందర్భాల్లో పేద ప్రజలతో కనువిడిగా ఉన్నటువంటి వ్యక్తి. అందుకనే అతన్ని ఇండియా కూటమి బలపరుస్తూ ఉంది. ఆయనకు ఇక్కడ తెలంగాణ మన మహబూబ్నగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేసి ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డికి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పేసి మా పార్టీ నిర్ణయం చేసింది. ఆ నిర్ణయం మేరకు మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక భువనగిరి నియోజకవర్గం తప్పిస్తే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం. మహబూబ్నగర్ నియోజకవర్గంలో కూడా వంశీచంద్ రెడ్డి గెలుపు కోసం అని చెప్పేసి మేము సిపిఎంగా ప్రయత్నం చేస్తున్నాం. ప్రజా సంఘాలు, మా పార్టీకి సంబంధించినటువంటి క్యాడరు అంతా వంశీచంద్ రెడ్డి గెలుపు కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈ సందర్భంగా మేము ప్రజలకందరికీ అప్పీల్ చేస్తున్నాం. 10 సంవత్సరాల పాటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు దేశాన్ని మొత్తం ప్రైవేట్ రంగంలో వాళ్ళ చేతుల్లోకి పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది. ఈరోజు ఆదాని, అంబానీ లాంటి వాళ్ళ చేతుల్లోకి మన దేశ సంపద అంతా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయేటట్టుగా ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టింది. రైల్వేలు, విమానాలు, అట్లాగే ఖనిజ సంపద, వీటన్నింటిని కూడా ఈరోజు ఆదాని, అంబానీ లాంటి వాళ్ళ చేతుల్లో పెట్టేసింది. అట్లాగే ప్రజలకు సంబంధించినటువంటి వచ్చే వరకు అనేక హామీలు ఇచ్చారు. నరేంద్ర మోడీ ఈ భారతదేశంలో బాగా నల్లధనం పెరిగిపోయింది, మన నల్లధనం అంతా విదేశీ బ్యాంకులలో మూలుగుతుంది, కాబట్టి అట్లాంటి డబ్బును మొత్తం నేను ఇండియాకి తీసుకొచ్చి అందరి అకౌంట్లలో 15 లక్షల చొప్పున అందరికీ పంచిపెడతా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే సంవత్సరానికి నిరుద్యోగులకు అందరికీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. అట్లాగే ధరలు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ ధరలంతా కంట్రోల్ చేస్తలేరు, కాబట్టి బీజేపీ ప్రభుత్వం వస్తే మేము ఈ ధరలను కంట్రోల్లో తీసుకొస్తామని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. తర్వాత మహిళలకు సంబంధించినటువంటి విషయాలు వచ్చినప్పుడు వాళ్ళకు ప్రత్యేక చట్టం చేస్తాం, అట్లాగే మహిళా బిల్లును తీసుకొస్తాం, దాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. వాళ్ళకి అన్ని రకాలుగా రక్షణ కల్పిస్తామని చెప్పేసి చెప్పారు. అట్లాగే వైద్యం విషయంలో కూడా చాలా మాటలు చెప్పారు, విద్యారంగానికి సంబంధించినటువంటిది కూడా చాలా మాటలు చెప్పారు. ఆ హామీలన్నీ ఏవి నెరవేర్చకుండా ఈరోజు దేశంలో అశాంతిని నెలకొల్పేటటువంటి పనిచేస్తారు. దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం బీజేపీ ఇచ్చినటువంటి హామీల వైపు చూడకుండా ఈరోజు దేశ రక్షణ కోసమే మేము ఇదంతా చేస్తున్నామని చెప్పేసి బీజేపీ ఇంకోలాగా ప్రచారం చేస్తుంది.
గత సంవత్సరం పాటు నుంచి దేశంలో ఉన్నటువంటి 39 రాజకీయ పార్టీలు ఇండియా కూటమి అనేది ఏర్పాటు చేసుకొని రాబోయే కాలంలో ఎట్లాంటి విధానాలు ప్రజలకు కావాలి, ఎట్లాంటి విధానాలు ప్రజలకు అవసరం అది తెలుసుకొని ఈ యొక్క ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఇవన్నీ బేరీజ్ చేసుకొని ఇండియా కూటమి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే సిపిఎం పార్టీగా కూడా ఇండియా కూటమిలో భాగస్వామ్యం అయి ఉన్నది. ఇప్పటికే దేశంలో జరిగిన ఎన్నికల్లో సిపిఎం పార్టీగా కొన్ని చోట్ల పోటీ చేస్తున్నాం. అదే రకంగా ఎక్కడైతే సిపిఎం పార్టీగా పోటీ చేయని పక్షంలో ఇండియా కూటమిని సపోర్ట్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి ఉన్న 17 సీట్లలో భువనగిరి మేము సిపిఎం పార్టీగా పోటీ చేస్తూ ఉన్నాం. అదే రకంగా మిగతా 17 స్థానాల్లో ఎక్కడైతే బీజేపీ బలంగా ఉందో అక్కడ బీజేపీని ఓడగొట్టాలి, మతతత్వ పార్టీని ఓడగొట్టాలని చెప్పేసి ఈ యొక్క సిపిఎం పార్టీగా నినాదం తీసుకొని ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకు ఈ ఎలక్షన్ వరకు ఓట్లు వేస్తూ ఉన్నాం, వేపిస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఆ యొక్క ప్రజల యొక్క సమస్యలను అదే రకంగా పోరాటం చేస్తాం, అదే రకంగా పరిష్కరించమని చెప్పేసి చెప్తాం. కాబట్టి ఇండియా కూటమికి సంబంధించింది సిపిఎం పార్టీ, అదే రకంగా 11 వామపక్ష పార్టీలు భాగస్వామ్యం ఉన్నాయి. నిరంతరం ప్రజల కోసం పోరాటం చేసే ఎర్రజెండా పార్టీలు కూడా ఇండియా కూటమిలో ఉండడం మంచి శుభపరిణామం. అదే రకంగా రాబోయే కాలంలో ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఇండియా కూటమిలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం చేయకుంటే వాళ్ళపైన కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒకటే నినాదం, మతోన్మాదాన్ని ఓడించండి, అదే రకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పేసి ఈ నినాదంతో మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సీట్లలో ఇండియా కూటమి సపోర్ట్ చేస్తూ మిగతా స్థానాల్లో సిపిఎం పార్టీగా వామపక్షాలుగా పోటీ చేస్తూ ఉన్నాం. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే మొన్నటి వరకు ఏం చెప్తున్నారంటే బీజేపీ నాయకులు 400 సీట్లు మాకు ఇస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అదే రకంగా భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చేయడం అంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను తీసేయడం, అదే రకంగా వాళ్ళ యొక్క హక్కులను కాలరాయడం అని చెప్పేసి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తీసేయడం అంటే చాలా హేమమైన చర్య. కాబట్టి అట్లాంటి బీజేపీని అధికారంలో రానియకుండా చూడాలని చెప్పేసి కోరుతున్నాం. అదే రకంగా ప్రజల మధ్యలో నిరంతరం విద్వేషాలు రెచ్చగొడుతూ హిందూ ముస్లిం, హిందూ క్రిస్టియన్ అని చెప్పేసి మతోన్మాదం పేరుతో రాజకీయం చేసేటువంటి బీజేపీని ఎక్కడిదక్కడ ఓడగొట్టాలని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు.
బీజేపీకి ఓటేయాలి. అసలు బీజేపీ నాయకులు ఎట్లా మాట్లాడుతున్నారంటే ప్రజలను అసలు రెచ్చగొట్టే విధంగా మనం టీవీలో చర్చ డిబేట్లో చూస్తే ఒక రకంగా మాట్లాడుతున్నారు. మేమే మొత్తం దేశాన్ని అభివృద్ధి చేసినాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. అంటే కింది స్థాయిలో సామాన్య ప్రజలకు తెలియదు, మేము ఏం చెప్తే అది నమ్ముతారు కాబట్టి మాకు ఓట్లు పడతాయని ఆశతో ఉన్నారు బీజేపీ నాయకులు.
ఆఫ్రికాలో 10 వాటర్ బాటిల్ చిన్నవి
నేను ఇది ఈ సందర్భంగా చెప్తున్నా.
అవి కూడా 300 రూపాయలు.
మణిపూర్ ఘటన మనందరికీ తెలిసిందే. అట్లాగే యూపీలో ఒక దళితుడు తెల్లబట్టలు వేసుకొని గుర్రం ఎక్కిండని చెప్పేసి అతన్ని చెట్టు కట్టేసి వ్యవస్థగా చేసి కొట్టిన ఘటనలు ఇంకా ప్రజలు మర్చిపోలేరు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మీరు ఎన్నికల్లో పోటీ చేయదలుచుకుంటే పోటీ చేసే హక్కు అందరికీ ఉంది, పోటీ చేయండి, కాదనట్లేదు. కానీ బీజేపీని మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాము? బీజేపీ యొక్క ఉద్దేశం ఏంటి? ప్రజల ఈ 10 సంవత్సరాల్లో ప్రజలకు ఏ రకమైనటువంటి సేవలు చేసిండ్రో ఒకసారి మీరు తిరిగేసుకోండి బీజేపీ నాయకులు. ఎందుకనంటే కోట్లకు పడగలు ఎత్తినటువంటి వాళ్ళే కోటీశ్వరులు అయినరు, పేదోడు పేదోడిగానే ఉన్నాడు. మరి ఈ 10 సంవత్సరాల కాలంలో మీరు ఇస్తామన్నటువంటి 20 కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి?
నిజంగా ఇంత ప్రేమ ఒలకబోస్తున్నారు ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో. మరి ఆ ప్రేమ ఎక్కడ పోయింది? ఆ 10 సంవత్సరాల మీరు ఆ కాలంలో చేయొచ్చు కదా, చేయలేదు. అందుకే దేశంలో ఇండియా కూటమి అని చెప్పేసి ఒక కూటమి పెట్టినరు. ఆ కూటమిలో అన్ని రకాల అంటే బ్లాక్వర్డ్ క్లాసెస్కు సంబంధించినటువంటి పార్టీలు కానీ, ఇట్లే సమస్యల మీద పనిచేసే రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఆ బ్లాక్వర్డ్ క్లాసులు కానీ, తర్వాత ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాటిని 39 పార్టీలు, అట్లాంటి పార్టీలను మేము సపోర్ట్ చేస్తూ, అట్లాగే మేము కూడా ఇండియా కూటమిలో ఉన్నాం కాబట్టి మేము కూడా భువనగిరిలో పోటీ చేస్తున్నాం. అలాగే కేరళలో, పశ్చిమ బెంగాల్లో, తర్వాత త్రిపురలో, అన్ని చోట్ల వీలున్న చోట్ల సిపిఎం పార్టీ ఎంపీలను నిలబెట్టి పోటీలో నిలబెట్టింది. అలాగే మీకు కూడా తెలుసు, ప్రజలకు నేను ముఖ్యంగా అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, ప్రజల కోసం పోరాటం చేసి ప్రజలకు న్యాయం జరగాలని చెప్పేసి నిరంతరము ప్రజల సమస్యలపైన పోరాడేటువంటి పార్టీలకు దయచేసి మీరు ఓటేసి గెలిపించండి. ఇది మా ముఖ్యమైనటువంటి అప్పీలు. ఎందుకనంటే ఈరోజు రాజ్యాంగంపై దాడి జరిగే ప్రమాదం ఉంది. 400 సీట్లు బీజేపీ ఎందుకు అడుగుతుంది? దాని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అని అంటే రాజ్యాంగాన్ని ఎత్తేయాలని, కొత్త రాజ్యాంగాన్ని రాయాలని. ఇది సాధ్యమా? ఒక బాబాసాహెబ్ మన ఇచ్చినటువంటి గొప్ప వరము రాజ్యాంగం, ఓటు హక్కు. ఇది కనుక లేకుండా ఉంటే ఇప్పటికీ మన భారతదేశంలో దళితులు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కానీ ఇంకా బానిసలుగానే ఉండిపోదురు. ఇప్పటికీ కూడా మనకు తెలుసు, కొన్ని గ్రామాల్లో పెత్తందారుల వ్యవస్థ నడుస్తూ ఉన్నది. మన షాద్నగర్ నియోజకవర్గంలోనే అది కొన్ని కొన్ని గ్రామాల్లో మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. విలేకరులుగా మాకంటే మీకే బాగా తెలుసు. కాబట్టి ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే, మిత్రులు అనేక విషయాలు చెప్పారు, ఎక్కువ విషయాల్లోకి వెళ్ళదలుచుకోలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఎంపీ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎన్నికల్లో అని చెప్పేసి నమ్మి మేము ఇచ్చినటువంటి పిలుపును ప్రజలు గౌరవించి చల్లా వంశీచంద్ రెడ్డి గారికి ఓటు వేస్తారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓడిద్దాం మతోన్మాద బీజేపీని, ఓడిద్దాం మతోన్మాద బీజేపీని, గెలిపిద్దాం వంశీని, గెలిపిద్దాం ఇండియా కూటమి అభ్యర్థిని, ఇండియా కూటమి అభ్యర్థిని.